హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు మా ఇంట్లో లంచ్ వచ్చేసి పప్పు వంకాయ, గుత్తి వంకాయ, వట్టి పప్పు గుత్తి వంకాయ కూర.
వట్టిపప్పు
ఎంతమందికి ఇష్టం గుత్తి వంకాయ కూర?
చూడండి, చూపించు అందరికి. వేస్తా కాయలా చూపించు, ఇది చూపించు, బాగుంది కాయ.
గుత్తి వంకాయ వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయండి. షుగర్కి మంచిది, క్యాన్సర్ కణాలని చంపేస్తుందంట తొలి దశలోనే. చాలామంది చెప్తుంటే దీని ఆరోగ్యానికి చాలా మంచిదంట, షుగర్కి కూడా మంచిదంట. అందుకని అప్పటి నుంచి నేను గుత్తి వంకాయ ఎక్కువ, వంకాయ కూర ఎక్కువ ఎక్కువ తింటున్నా. వంకాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ఈ గుత్తి వంకాయ కూర అయితే మాత్రం చాలా బాగుంటుందండి. నేనైతే ఫుల్ వీడియో చేశాను, పెడతాను చూడండి. ఇది మా అమ్మమ్మ ఎలా చేస్తుందో నేను అలా చేశాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. నేను చేసినట్టు చేశాను. ఎట్టుంది మా కూర?
బాగుంది,
కారం ఎక్కువ పెడుతున్నా అన్నావు కదా, మరి తినేటప్పుడు కారంగా ఉందా సరిపోయిందా?
సరిపోయింది. పప్పులో కలుపుకుంటే.
అది మేమైతే వెల్లుల్లి కారం పెట్టుకుంటాం వంకాయల్లో, చాలా బాగుంటుంది ఈ కూర అయితే మాత్రం. ఏమైనా మాట్లాడు.
గుత్తి వంకాయ అయితే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకుంటారు మసాలా పెట్టి, మా దట్ట కాదు. ఇదేంది వెల్లుల్లి కారం, వెల్లుల్లి కారం పెట్టి చేశారు.
వెల్లుల్లి కారం.
కార కారంగా బాగుంది వంకాయ కూర అయితే పప్పులో. మా ఇంట్లో అయితే ఇలా చేస్తారు, మరి మీ ఇంట్లో ఎలా చేస్తారో నాకు తెలియదు. తెలిస్తే కామెంట్ చేయండి.
వీడియో చూసి నచ్చితే మంచి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
వీడియో
Thank
support చేయండి. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేది మా యొక్క అభిప్రాయం.
ఈ మధ్య మాకైతే బ్యాడ్ కామెంట్స్ వల్ల బాగా ఇబ్బంది అయిపోతుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం బ్యాడ్ కామెంట్లు పెట్టకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరిని బాధ పెట్టొద్దు బ్యాడ్ కామెంట్లు పెట్టి. ఓకే అండి, బాయ్.